Hi friends, welcome to our channel Devi Dairy Farm. Friends, ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెష్గా ఈనిందండి గేదె. దీంతోపాటు ఆడదోడు ఉంది. ఇది ఇరవై లీటర్ల మిల్క్ కెపాసిటీ అండి. దాని అడ్రస్ చూస్తుంటే మీకు అర్థమైపోయింది, చూడొచ్చు. మంచి టైట్ అడ్డరు, పెద్ద అడ్డరు కూడా. మనకి ఇది తక్కువ ప్రైజ్లోనే వస్తుందండి. ఇది మనకి తక్కువ ప్రైజ్లోనే వచ్చింది. ఇది లక్ష ముప్పై వేలకే మనకి వచ్చిందండి. ఇది రెండో లాక్టేషన్ చెప్పాడు, కానీ ఇది మూడో ఈత ఈజీగా ఉంటుందండి. మూడో ఈత చూడొచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఎవరికైనా కావాల్సి వస్తే మనకి సేల్ కోసం ఉందండి. చూడండి అడ్డర్ క్వాలిటీ. ఇది వచ్చేసి రెండో గే ఈత గేదె అండి. ఇప్పుడు మనకి ఇది ఈని పన్నెండు రోజులు పదమూడు రోజులు అవుతుంది. ఇప్పుడు పద్దెనిమిది లీటర్లు పాలు రెడీగా ఉందండి. మనకి రెండు పూటలు మూడు పూటలు అయినా చూసుకోవచ్చు. ఇది దూడను కూడా చూపెడతాను, చిన్న దూడ చూడొచ్చు. ఈయన మనకి తక్కువ రోజులు అవుతుంది. ఇది కూడా మనకి సేల్ కోసం ఉందండి. ఇది కూడా లక్ష ముప్పై వేలకి సేల్.